నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం మిక్కిలింపేట వద్ద దారుణ హత్య చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయిపాలెం గ్రామానికి చెందిన దేవెళ్ల రమేష్ స్టీల్ సామాన్ల వ్యాపారం చేస్తుండేవాడు. అయితే ఈ క్రమంలో వ్యాపార నిమిత్తం రమేష్ మిక్కిలింపేటకు గ్రామానికి వస్తూ ఉండగా దారిలో రెండు కార్లలో గుర్తు తెలియని వ్యక్తులు అటకాయించి హత్య చేసినట్లు స్థానికులు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, సీఐ సురేంద్రబాబు మృతదేహాన్ని పరిశీలించి ఘటనపై ఆరా తీశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో హత్య జరిగిందా లేక పోలీసులు అనుమానిస్తున్నారు. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులోనే తెలియాల్సింది.
మా పిల్లోడు ఇంటికి పోతాడంటాను. వాడు వచ్చిందాక నేను నీళ్ళు ఎదురు చెప్తా కొడతాను. సంబారం తినేది కానీ వేసుకొని తినేది కానీ చల్లంగా ఉంటే తినడు నాని అమ్మ. ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు అమ్మ. ఇప్పుడు నేనమ్మా నా బిడ్డను పోయి పని చేస్తాను. అది పోయి ఎన్ని సంవత్సరాలైనా నా బిడ్డ
ఘట్టమనేని.
నేను సంపాదించాలంటే నా బిడ్డలకి ఇయ్యాలంటే.
మనిషిని చంపేసేసి కార్లో దీంట్లో కూర్చోబెట్టారు. మనిషిని వేరే కార్లో చంపేసేసి దాంట్లో కూర్చోబెట్టారని చెప్తున్నాడు.
మిక్కిలింపేట గ్రామ పరిధిలో ఈరోజు ఉదయాన్నే మర్డర్ జరిగింది. దేవళ్ళ రమేష్ అనేటువంటి ఒక పాతినప సామాన్ వ్యాపారం చేసేటువంటి బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించిన రమేష్ అనే అతను వ్యాపార నిమిత్తం వెళ్తుండగా ఒక రెండు కార్లలో కొంతమంది వ్యక్తులు వచ్చి అతని మీద దాడి చేసి అతన్ని చంపినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఎవరు చంపారనేది ఇంకా పూర్తిగా స్పష్టత రాలేదు. వాళ్ళకేమో కుటుంబ కలహాలు ఉన్నాయి. ఇద్దరు భార్యలు, ఆ భార్యకు ఉండే పిల్లల మధ్య, ఇతనికి ఈ మధ్యలో కొన్ని గొడవలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఎవరు చేయించారు ఏంటనే విషయాన్ని తేల్చాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాం.
ఏ ఊరు సార్?
ఇది బుచ్చిరెడ్డిపాలెం మండలం చల్లాయపాలెం గ్రామం.
ఆ ఇద్దరు ఫ్యామిలీలో
బుచ్చి టౌన్లో ఉంటాడు. పాతెనపు సామాన్ వ్యాపారం చేస్తుంటాడు.
ఇప్పుడు అతనికి ఇద్దరు భార్యలు ఉన్నాయి, ఇద్దరు ఒక దగ్గర?
ఆహా, లేదండి, సపరేట్ సపరేట్గా ఉంటారు. వాళ్ళకి ఉండే పిల్లలు వీళ్ళకి వాళ్ళకి ఉండే కొడుకుల మధ్య కొడుకులు దానివల్ల గొడవలు ఉన్నాయి, కుటుంబ కలహాలు ఉన్నాయి. అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేల్చాల్సి ఉంది.
Thank you sir.